హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పూల మొక్కలు చూపిస్తారండి. ఫస్ట్ అయితే తులసి మొక్క, తులసి మాత. రెండు రకాల తులసి మొక్కలు అయితే నాటుకుంది. ఒకటి కృష్ణ తులసి, ఇంకోటి లక్ష్మీ తులసి. చూడండి ఫ్రెండ్స్, రెండు మొక్కలు అయితే నాటుకుంది. ఇంకో పక్కన బ్రహ్మకమలం మొక్క అయితే నాటుకుందండి. ఇంటి లోపల అయితే ఉన్నాయి. చూడండి, గోడ పైన కూడా పూల మొక్కలు అయితే కొన్ని పెట్టుకుంది. ఇదైతే ఆన్లైన్ ఇంకా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నాము. కొన్ని మొక్కలు అయితే ఎక్కడికి వెళ్ళినా అక్కడ మొక్కలు కనిపిస్తే అయితే తీసుకొచ్చుకొని నాటుకున్నాము. నర్సరీలో కొన్ని అయితే తెచ్చుకున్నాము. ఇదైతే స్నేక్ ప్లాంట్. నాకు కొన్ని కొన్ని పేర్లు అయితే తెలియదండి, తెలిసిన పేర్లు అయితే చెప్తాను. చూడండి, పైన కూడా కొన్ని అయితే నాటుకుంది. నాకు మా పిన్నికి పూల మొక్కలు అయితే చాలా ఇష్టం అండి. కానీ టైమే ఉండదు వాటిని కరెక్ట్గా చూసుకోవడానికి. ఈ మొక్కల దగ్గర కొంతసేపు కూర్చొని చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, టబ్బులో అయితే కలువ మొక్కలు అయితే నాటుకున్నాము. మాకు కొంచెం దూరంలో చెరువు ఉంటుంది. అక్కడ నుండి అయితే విత్తనాల గడ్డలు, వాటి గడ్డలు అయితే వస్తాయి. వాటి తెచ్చుకొని నాటుకున్నాము. ఇదైతే తామర పువ్వు అండి. విత్తనాలు వేస్తే ఇది ఒకటి మాత్రమే వచ్చింది. చూడండి, దీనిపై నీళ్ళు ఒక చుక్క కూడా నిలవదు. మేమైతే తామర పువ్వు అని అనుకుంటున్నాము. దాని పక్కనే వేరే మొక్క అయితే నాటింది. దీని పేరైతే తెలియదు. చూడండి ఫ్రెండ్స్, దొరికిన చోటల్లా మొక్కలైతే తెచ్చుకొని అయితే నాటుకొనేసింది. ఇదైతే డిసెంబర్ పువ్వు మొక్క అండి. మన పండక్కి మా పిల్లలు వస్తే మొత్తం మొగ్గలతో సహా మొత్తం పేకేసింది ఒక పాప. ఇదైతే కాకడ పూల మొక్క. ఈ మొక్క ఏమో తెలియదండి. ఇదైతే మందారం పువ్వు మొక్క. చూడండి ఎంత బాగుందో మందారం పువ్వు. ఇదైతే వెరైటీగా ఉందండి. అదే మొక్కలు వేరే పువ్వు కూడా ఉందండి. ఇదైతే నార్మల్గా ఉంది. చెట్టు ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి. చూడండి, దీని పక్కనే ఒక ఆకు మొక్క అయితే ఉంది. దీన్ని మాస్పత్రి అనే ఆకు అయితే అంటాము. ఇది బంతిపూల మధ్యలో వేసి అయితే కడతాము. ఇది చూడండి, ఇదైతే చిలక మొక్క పూలు అనుకుంటున్నాను. వీటిలో రకరకాల పూలు అయితే ఉంటాయండి. మా ఇంటి దగ్గర ఒక 4-5 రకాలు అయితే ఉండింది. మొత్తం అయితే తీసేసాము. ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న మొక్క అండి. పూలు అయితే వచ్చాయి. వాసన కూడా వస్తుందండి ఈ పూలు. చూడండి ఎంత బాగుందో.
ఇదైతే రోజా పూలు కలేసి అయితే పెట్టుకుంటామండి మేమైతే. కాకడాలు, కనకాంబరాలు పూలమాల కట్టేటప్పుడు కూడా దాని మధ్యలో అయితే వేసుకుంటాము, వాసన అయితే బాగా వస్తుంది. ఇదైతే చామంతి పువ్వు మొక్క. ఈ మొక్క పేరేమో తెలియదండి, కానీ పూలు అయితే బాగున్నాయి. ఇదైతే మిరపనారు. వంటకు వాడుకున్న తర్వాత మిరప గింజలు అయితే ఈ పక్క వేసామండి, అదైతే మొలిచాయి. ఇదిగో చూడండి, ఈ పక్క కూడా టమాటా నార, టమాటా గింజలు అయితే వేసి వేస్ట్ కాయలు అయితే ఈ పక్క వేస్తే అవైతే మొలకొచ్చాయి. ఇదైతే గోరింటాకు మొక్క అండి. మా చెల్లెలు గోరింటాకు అయితే చాలా ఇష్టము, అందుకే ఇంటి దగ్గర అయితే నాటుకున్నాము. ఇదైతే రోజా పూల మొక్క. చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి. ఇదైతే ఏం మొక్క తెలీదు, షో కోసం అయితే నాటుకున్నాము. షో మొక్క అని అనుకుంటున్నాను. ఇంటి ముందంతా ఇలా నాటుకుందండి తెల్ల లిల్లీ పూలు. ఇదంతా ఇంకా క్లీన్ అయితే చేయలేదండి. చూడండి ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి నాటుకుంది. ఇంటికి గుమ్మానికి ఇరువైపులా నాటుకునింది. దీంట్లో అయితే పూలు అయితే వస్తాయండి. ఇదైతే ఆవాలు సాసులు మొక్క అండి. అదే అదంతగా అదే పడి మలిచింది. ఇది కలబంద. ఈ మొక్క పేరు నాకు తెలియదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్క అయితే పూలు చిన్న మొక్కకే పూలు అయితే వచ్చేసాయి. ఎంత బాగున్నాయో పూలు. ఇదైతే అల్లము, అల్లం కూడా నాటుకుందండి. నేను ఇంతవరకు చూడలేదు. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఎంత బాగా వచ్చాయో. పైన అన్ని మొలకలు అయితే వచ్చేసాయి, మొలకలు ఆకులు అయితే వచ్చేసాయి. ఎంత బాగుందో. ఈ మొక్క అయితే ఆకుకూరగా వాడుకుంటారంట, హెల్త్ చాలా మంచిదని చెప్పి మా అత్త అయితే చెప్పింది. అందుకోసం నాటుకున్నాము. ఇంతవరకు అయితే కూరాకు సాంబార్ అయితే చేయలేదండి. వీటిలో కాయలు అయితే వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, టమాటా వేస్ట్ కాయలు అంతా ఇక్కడ పడేసింది. అవైతే మొలకలు అయితే వచ్చేసాయి. ఈ పక్క రోజా పూల మొక్కలు ఏదో కొన్ని కొన్ని మొక్కలు అయితే నాటుకుంది. ఈ రోజా పూల మొగ్గలు అయితే వచ్చాయి, ఇంకా పూలు అయితే రాలేదండి. ఇదైతే మందార పువ్వు మొక్క, పుదీనా. ఇదైతే రోజా పూల మొక్క అండి. చెట్టు ఇంకా పూలు అయితే వస్తాయి. వస్తే చిన్న చిన్న మొక్కలు బటన్ రోస్లు అండి ఇవి, చాలా బాగుంటాయి. ఇదైతే నల్ల ద్రాక్ష. ఈ మొక్క అయితే మేము బతకదని అనుకున్నాము. నర్సరీ కాదండి, ఒక చోట పూల మొక్కలన్నీ అమ్ముతుంటే అక్కడైతే తెచ్చుకున్నాము.
వస్తుందో రాదో అయితే నానే అనుకుని నాటుకున్నామండి. కానీ అయితే మొక్క అయితే బాగా పెరిగింది, బాగా వచ్చిందండి. ఇదైతే సన్నజాజి పూల మొక్క, ఇది ఇంకా ఇంకా ఇంప్రూవ్ కాలేదండి. ఇదైతే రోజా పువ్వు మొక్క. ఇదైతే తమలపాకు మొక్క అండి, ఇప్పుడుదా పెరుగుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ దాంట్లోనే తమలపాకు అయితే నాటేసింది మా పిన్ని. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కని హాస్పిటల్ దగ్గర అయితే దొంగలించుకొని వచ్చింది. దీంట్లో పూలు అయితే వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకైతే లైట్గా వాన అయితే పడుతుంది, మీకు పడుతుందా లేదో కామెంట్ చేయండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క గన్నేరు మొక్క అయితే ఉంది. కొన్ని కొన్ని మొక్కలు అయితే అక్కడ నాటామండి. వాటి నీళ్ళు సరిగా లేకుండా సరిగా రాలేదు. ఇంకోసారి వీడియో అయితే చేస్తానండి. Thank you for watching friends.